ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ కార్డులపై సచివాలయంలో అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, సంబంధిత శాఖ అధికారులు హాజరయ్యారు. హైడ్రా కూల్చివేతలతో మనోవేదనకు గురవుతున్నామని చెబుతూ పలువురు బాధితులు తెలంగాణ భవన్కు వచ్చారు. రాజేంద్రనగర్ నియోజకవర్గ పరిధిలోని వారు భారతీయ రాష్ట్ర సమితి నాయకులకు తమ గోడు చెప్పుకునేందుకు ఇక్కడికి వచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తమకు నిర్మాణానికి సంబంధించిన అన్ని పర్మిషన్లు ఇచ్చారని, ఇప్పుడు కూల్చేస్తామనడం సరికాదన్నారు. అప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా అని ప్రశ్నించారు. ఇప్పుడు ప్రభుత్వం తరపున ఎలాంటి సమాచారం ఉండడం లేదని, అధికారులతో మాట్లాడినా కూడా స్పందన కరువైందని వాపోయారు. భారతీయ రాష్ట్ర సమితి నేతలకు కలిసి తమ గోడును వెళ్లబోసుకునేందుకు వచ్చామని తెలిపారు. ప్రభుత్వం అభివృద్ధి పనులు చేపడితే తమ సొంత జీతాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని, కానీ ఇలా అక్రమంగా ఇల్లు కూల్చేయడం సరికాదని మండిపడ్డారు. ఎప్పుడు తమ నిర్మాణాలు కూలుస్తారో అని నిద్ర లేకుండా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నామన్నారు. పలువురు బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు.
చెప్తున్నారంటే ఇల్లు ఉన్నా లేకపోయినా మేము ఈఎంఐ కట్టాలంటున్నారు. అదేలా అవుతుంది? అండ్ దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఈఎంఐ కట్టకపోతే మా మీదే రివర్స్ కేసు వేస్తారంట. అంటే మేము ఇల్లీగల్గా వాళ్ళకి డాక్యుమెంట్స్ ఇచ్చి మేము ఇచ్చేసామని మా మీద వేస్తారు. సో ఏదైనా బర్డన్ మేము బేర్ చేయాలండి ఇంత కష్టపడి. అండ్ మోర్ ఓవర్ మేము ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం, మనకంటూ ఒక ఉంటే అవన్నీ కష్టాలు ఎదుర్కొ డ్రీమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అవన్నీ ఫుల్ఫిల్ చేసి అవన్నీ కష్టాలు ఎదుర్కొంటూ మేము ఈ స్టేజ్కి వచ్చాము. మా పిల్లలకు చెప్తున్నాం, మేము ఈ స్టేజ్కి ఉన్నాం నాన్న, మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళండి, తర్వాత మీ దగ్గర ఉన్నవి సహాయపడండి కొంతమందికి, మనం ఉంది చాలా మన దగ్గర ఉంది అంతవరకు వచ్చి ఇప్పుడు సడన్గా ఇలా అన్నీ చెప్తే చాలా బాధగా ఉందండి. డెవలప్మెంట్ చెయ్యండి, మేము ఎవ్వరికి అగేన్స్ట్ కాదు, డెవలప్మెంట్ చెయ్యండి, but not at the cost of మా జీవితాలు పోయి డెవలప్మెంట్ చేయడం అంటే చాలా కష్టం కదా.
రాహుల్ గాంధీ గారిని కూడా నేను అడుగుతా ఉన్నా, బుల్డోజర్ రాజ్ అని చెప్పి ఆడ పోయి ప్రచారం చేస్తున్నాడు. హర్యానాలో ఎన్నికలు జరిగేటువంటి చోట్ల బుల్డోజర్ రాజ్ నహీ చలేగా అంటుండు. ఫిర్ క్యా హో రహా telangana మే? telangana में आज बुलडोजर का राज चल रहा. ये राहुल गांधी जी ने क्या करना है? तुम जाके उधर नॉर्थ इंडिया में भाषण दे रहे कि बुलडोजर राज नहीं चलेगा, लेकिन आज के telangana में तुम्हारा सीएम revanthreddy bulldozer राज चला रहा. पहले इनको रोको. वहां भाषण देने से पहले तुम्हारा सरकार में, तो आपकी कांग्रेस सरकार में जहां पर आज गरीब लोगों का मकाना गिर, गिरा रहे, यहाँ आके बुलडोजर को रोको तुम. यहाँ रोकने के बाद वहां बात करना, नहीं तो कोई आपको आपका बात को कोई मानने वाले नहीं रहते.
మూసీ పరివాహక ప్రాంతం మూసానగర్లోని మూడు బాధిత కుటుంబాలు స్వచ్ఛందంగా తరలింపుకు అంగీకరించడంతో చంచల్గూడ పిల్లిగుడిసె డబుల్ బెడ్రూమ్లు కేటాయించారు ఆర్డీఓ మహిపాల్. ఉత్సాహంగా ఆనందంతో సామాగ్రితో పిల్లా పాపలతో వెళ్లారు బాధితులు. బాధిత కుటుంబాలు రావడంతో పిల్లి గుడిసెల డబుల్ బెడ్రూమ్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఇక్కడి వారికి కాకుండా మూసీ నిర్వాసితులకు ఎలా ఇక్కడ ఇండ్లు ఇస్తారని అడ్డుకున్నారు స్థానికులు.
जिराक्सा लिए मगर करान देने का नाम नहीं है।
भैया मार्किंग डाल दिए हमारे घरों को।
किधर डाले वो?
हाँ, शंकर नगर मलकपेट। हाँ, वहाँ हमारे को घर के बदले घर देते बोल के यहाँ बुलाए। यहाँ के लोग लड़ रहे, नहीं देते बोल रहे घर हम लोगों को। चले जाओ बोल रहे यहाँ से।
जो जो लोगों के जमीन भर गए उनको कुछ भी नहीं देते बोल के बोल रहे।
हाँ,
हम जिराक्सा भी दिए जमीनों के, मगर नहीं देते बोल रहे।
देते नहीं बोल रहे, नहीं हमारे हमारे घर ले लो, हमको पैसा दे दो बस।
घर बुला रहे, खाली खपा रहे।
हाँ बस।
జీహెచ్ఎంసీ పరిధిలో ఇప్పటిదాకా అనుమతి లేని అక్రమ నిర్మాణాలు మాత్రమే కూల్చేశామని హైడ్రా కూల్చివేతలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ వివరణ ఇచ్చారు. అర్హత లేని వాళ్ళు ఇచ్చే పర్మిషన్ రిజిస్టర్ అయిన అక్రమమేనని రంగనాథ్ హెచ్చరించారు.
మనందరి సం- మనందరిది అనమాట. ఒక చెరువు, ఒక నాలా, లేకపోతే ఒక పబ్లిక్ ల్యాండ్, అదే గవర్నమెంట్ ల్యాండ్ are ఒక పార్కు are లేఅవుట్లో ఓపెన్ స్పేసెస్ ఉంటాయి. ఆ లేఅవుట్లో ఓపెన్ స్పేస్ ఒక లైబ్రరీ కోసం, లేదా ఒక జిమ్ కోసం, లేదా ఒక క్లబ్ హౌస్ కోసం కేటాయించిన దాన్ని అసోసియేషన్ వాళ్ళు ఎవరో దాన్ని అమ్మటం చేస్తే కనుక దాన్ని కూడా పరిరక్షించిన బాధ్యత కూడా హైడ్రాకి చాలా స్పష్టంగా ఇవ్వటం జరిగిందనమాట. ఇంతే కాకుండా ఇది మనకి అంటే ఇవన్నీ కూడా జీవోలో చాలా స్పష్టంగా మెన్షన్ చేయటం కూడా జరిగింది. దీన్ని ఆ, ఆ, మీ అందరికి కూడా ఇంతకుముందు పలు సందర్భాల్లో కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ మధ్య అంటే మనం ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎప్పుడు కూడా ఆ, వాళ్ళ నుంచి పెద్ద సమస్య ఏమీ అనిపించలేదు కానీ బట్ మెయిన్ సోషల్ మీడియాలో చాలా సందర్భాల్లో కూడా హైడ్రా పైన తీవ్ర వ్యతిరేకత, లేకపోతే హైడ్రా యొక్క దీన్ని అంటే చాలామంది హైడ్రా బాధితులు ఉన్నారు అని చెప్పేసి కూడా ఈ విధంగా కూడా మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. హైడ్రా బాధితులు అంటే కనుక మనం చూడాల్సింది ఆల్బర్ట్ ఐన్స్టైన్ ఒక ఫేమస్ కొటేషన్ ఉంటుంది అనమాట. ఏమంటాడంటే, world is a dangerous place to live, not because of those doing evil, but because of those vast majority who are silent and just watching అని చెప్పి అంటాడు. అంటే మీరు ప్రపంచం అనేది ఒక డేంజరస్ ప్లేస్ టు లివ్. ఎందుకు దానికి మీరు అంటే not because ఎవరో కొంతమంది దాంట్లో తప్పు చేస్తున్నారని కాదు, వాళ్ళు తప్పు చేసేవాళ్ళు అనేది కాదు, బట్ సైలెంట్ మెజారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఊరికనే దాన్ని బయట నుంచి చూస్తూ ఉంటారన్నమాట. చూస్తూ ఉన్న వాళ్ళ వల్ల నష్టం ఎక్కువ ఉంటుంది అనేది కూడా చాలా స్పష్టంగా ఆల్బర్ట్ ఐన్స్టైన్.
టైలరింగ్ కుటుంబాలకు అండగా ఉంటామని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ భరోసానిచ్చారు. మోండా మార్కెట్లో షాపులు కూలిపోయి నష్టపోయిన బాధిత టైలర్ కుటుంబాలకు ఇరవై వేల చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. షాపులు కూలిపోవడంతో తీవ్రంగా నష్టపోయిన కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
మొన్న ఓల్డ్ జైల్ఖానా దగ్గర దగ్గర జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. పాపం డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వారి జీవనాధారం టైలరింగ్ చేసుకునేటువంటి వృత్తి. అంటే అందరు దర్జీ వాళ్ళు గవర్నమెంట్ అంటే జిహెచ్ఎంసీ నుంచి లీజ్కు తీసుకొని ఆ ప్రాంతంలో ఒక ఆరు మడిగిలు ఉండే, మీకు అందరికీ తెలిసింది. బట్ మొన్న వర్షాలు వచ్చినప్పుడు మొత్తం నేలమట్టమైంది. మీదికనే అది టెలాబరేట్ కండిషన్ ఉండడం మూలాన అదృష్టం కొద్దీ ఒక ఇంజూరీ తప్ప మిగిలినది ఏం జరగలే. ఎందుకంటే అప్పటికే ఆ రాయి పైనుంచి పడడం మూలాన అందరూ అలర్ట్ అయి బయటకు రావడం, అదంతా కూలిపోవడం మన కళ్ళ ముంగట జరిగినటువంటిది. బట్ పాపం మేము ఈరోజు ఏంటంటే ఒకప్పుడు దసరా పండుగ కానీ దీపావళి కానీ సంక్రాంతి వచ్చిందంటే ఎక్కడ చూసినా దర్జీ వాళ్ళు బిజీగా ఉంటుండే, అందరు బట్టలు అక్కడనే కుడతారు. కానీ కాలక్రమేణా అంతా రెడీమేడ్ వచ్చి వాళ్ళ వృత్తి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఇప్పటికే పాతకాలం మనుషులు వాళ్ళ దగ్గరనే కుట్టించుకోవడం ఇవన్నీ జరుగుతాయి. అయితే దసరా పండుగ వస్తుందని చెప్పి కొంతమంది బట్టలు కూడా ఇచ్చిపోయారు వాళ్ళ, అవన్నీ కూడా పోయినాయి. వాళ్ళ ఉన్న సామాను పోయినాయి, వాళ్ళ టైలరింగ్ మిషన్ కానివ్వండి, మిగిలిన మెటీరియల్ అన్నీ కూడా కుప్పకూలిపోయినాయి, మనందరికీ తెలుసు.
త్వరలోనే పార్లమెంట్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. సమాజంలో మహిళలు స్వశక్తితో ఎదగడానికి తమ వంతు సాయం చేయాలని కొండా విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. రాజేంద్రనగర్లోని అత్తాపూర్లో జస్టిస్ కొండా మాధవరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా సాధికారత కార్యక్రమంలో ఫర్జానా హక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళలు స్వతంత్రంగా తమ కాళ్ల మీద తాము జీవించాలని, ఉద్యోగం, వ్యాపారంతో పాటు తమకు అందిపుచ్చుకున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని రాణించాలని పిలుపునిచ్చారు.
మహిళల అభివృద్ధి కావాలి, మహిళలు జాబ్లు చేయాలి, బిజినెస్ చేయాలి అని చెప్పిండ్రు. ఉమెన్స్ డెవలప్మెంట్ చెప్పిండ్రు. కానీ మోడీ గారు ఉమెన్ లెడ్ డెవలప్మెంట్ అని చెప్తుండ్రు. అంటే మహిళలు ముందుకుండి ఎట్లయితే పురుషులు బిజినెస్లు డెవలప్ చేస్తారో, మహిళలు ముందుకుండి వారు దేశాన్ని ముంగ ముందుకు చేయాలి, అప్పుడు దేశము రెండు కాళ్ళ మీద ముంగట పోతుంది అని వారి సిద్ధాంతం. అందుకే ప్రధానమంత్రి మోడీ గారు ఎన్నో చేస్తున్నారు. ఒకటేమో ఇప్పుడు మీరు సూచిండ్రు, స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు మన సర్పంచ్లకు రిజర్వేషన్ ఉంది కానీ పార్లమెంట్లో లేకుండా ఎంతోమంది గొప్ప మహిళలు పార్లమెంట్లో ఉన్నారు. కానీ మహిళా రిజర్వేషన్స్ ముప్పై మూడు శాతం పెట్టబోతున్నాడు మోడీ గారు. అదే కాక తన ఉద్దేశం ఏంటంటే
बहुत बहुत शुक्रिया हम लोगों को यहाँ बुलाने के लिए। मैं बहुत उम्मीद करती हूँ कि हर कोई जो यहाँ पर आया है अपने घर में, अपने मोहल्ले में, अपने गांव में जाकर कहे कि हर लड़की हर घर में पढ़ाई करे, हर लड़की स्किल सेट कुछ सीखे। संगीता और विश बहुत सारा अच्छा काम कर रहे हैं हिंदुस्तान में, हैदराबाद में सबके लिए। उनको आप लोग सपोर्ट करें। बहुत ज़रूरी है कि हम अपने लीडर्स अच्छे से चुने जो हमारे लिए सोच रहे हैं। जो मैंने अपने टॉक में भी कहा, बहुत ज़रूरी है कि हमारे नेता हमारे लिए सोचें, हमारे नेता हमारे लिए काम करें और इसके लिए।
జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఇరవై ఐదులో నిత్య అన్నదానం చేస్తున్నామని, మూడు నెలల క్రితం ప్రారంభించినప్పుడు మూడు వందల మంది వరకు వచ్చేవారని, కానీ ఇప్పుడు సంఖ్య సుమారు వెయ్యి వరకు వస్తున్నారని, వారికి తగినట్లు అన్నదానానికి ఏర్పాటు చేస్తున్నామని ఎస్ఆర్ ఫౌండేషన్ ఫౌండర్ సుధారెడ్డి తెలిపారు. అన్నదాన కార్యక్రమాన్ని ఆమె పరిశీలించారు. కాలనీవాసులకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తమ ప్రహారీ వెంట బారికెట్లు ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ అన్నదాన కార్యక్రమం నిత్యం కొనసాగుతుందని, మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండున్నర గంటల వరకు నాణ్యమైన భోజనాన్ని తాము అందిస్తున్నట్లు తెలిపారు.
రోజు నిత్యాన్నదానం చేస్తున్నాం అండి. ఎస్ఆర్ ఫౌండేషన్ అని సుధారెడ్డి ఫౌండేషన్ నుంచి రెగ్యులర్గా నిత్యాన్నదానం పెట్టారు. అందువల్ల రెగ్యులర్గా మేము రోజు మినిమం థౌజండ్ వరకు, వెయ్యి మంది వరకు రోజు ఇక్కడ పనిచేసే వాళ్ళు, సెక్యూరిటీ, హౌస్ కీపింగ్, ఈ రోడ్ నెంబర్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ వన్ అక్కడ మెయిన్ రోడ్ వరకు కూడా ఇది కంటిన్యూయేషన్గా జనాలు వస్తూనే ఉంటారు. ఇగో చూడండి, రోజు వెరైటీ అంటే పులిహోర, అంటే వీక్లీ వీక్లీ పులిహోర కానీ టమా ఓ రోజు పులిహోర, ఓ రోజు టమాటా రైస్, ఒకసారి అంటే పులిహోర ప్లస్ ఒక స్వీటు, పన్నీర్ కర్రీస్ అట్లా రెగ్యులర్. సండే రోజు నాన్ వెజ్ కూడా ప్రొవైడ్ చేస్తాం. నిత్యాన్నదానం అని ఎస్ఆర్ ఫౌండేషన్ నుంచి మా సుధారెడ్డి మేడం గారు. సుధారెడ్డి అంటే రోజు కనీసం వెయ్యి మంది వరకు ఉంటారు. ఈ ఈ రోడ్డు ఈ రోడ్ నెంబర్ ఆ రోడ్డు మొత్తం ఇక్కడ పెద్దమ్మ గుడి నుంచి రెగ్యులర్ గా రోజు రోజు కూడా ఇంకా ఎక్కువ అవుతుంది జనాలు. వన్ టు టూ రెండు గంటల వరకు. టూ తర్వాత కూడా ఇంకా వస్తూనే ఉంటారు. మినిమం వచ్చే వరకు పెడుతూనే ఉంటారు. టూ టూ థర్టీ వరకు నడుస్తుంటది. ఫైవ్ మంత్స్ నుంచి రెగ్యులర్ గా నిత్యాన్నదానం అని రెగ్యులర్ గా నాన్ స్టాప్. ఒకవేళ ఇంక్రీజ్ అయిపోతే, జనాలు ఇంక్రీజ్ అయితే ఇంకా దాన్ని బట్టి ఇంకా ఎక్కువ ఫుడ్ తయారు.
గత ఐదు సంవత్సరాలుగా రస్ గర్భా ఈవెంట్స్ ఆధ్వర్యంలో దాండియా హోలీ నూతన సంవత్సర వేడుకలను నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు గ్యార సుశాంత్ అన్నారు. దేవి శరణ్ నవరాత్రుల సందర్భంగా రస్ గర్భా ఆధ్వర్యంలో అక్టోబర్ నాలుగు, ఐదు, ఆరున ఈదులకంటి రామ్రెడ్డి గార్డెన్లో దాండియా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ వ్యాపారవేత్తలు, సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు హాజరవుతున్నట్టు నిర్వాహకులు గ్యార సుశాంత్ తెలిపారు. తమ వద్ద తక్కువ ధరల్లో సామాన్య మధ్యతరగతి వారికి అందుబాటులో రేటు ఉంటుందన్నారు.
ఎం లెవెన్ ఈవెంట్స్ వాళ్ళు రాజ్ గర్భా వాల్యూమ్ సిక్స్ నిర్వహిస్తున్నారు October fourth, fifth and sixth. ఈ ఈ ఈవెంట్లో ఏంటంటే మీకు కొన్ని స్పెషల్ కట్జి కట్జి నమస్కారం. ఎం లెవెన్ ఈవెంట్స్ వాళ్ళు రాజ్ గర్భా వాల్యూమ్ సిక్స్ ఈ ఇయర్ చేస్తున్నారు on the date October fourth, fifth and sixth. Venue వచ్చేసి ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్.
సో రాస్ గర్బా వాళ్ళు ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు దాండియా. సో ఇది సిక్స్త్ ఇయర్. సిక్స్ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్లీ అన్ని ఈవెంట్స్ అన్నీ బాగా అయ్యాయి. Like you can come with your family and friends. So దీంట్లో అన్నీ ఉంటాయి, live music, D J, food stalls, photo booth ఇవన్నీ ఉంటాయి. సో మీరందరూ మీ ఫ్యామిలీ.
ఇంకా రీసెంట్గా ఇంటర్నేషనల్లో యూకేలో బీట్స్ ఆఫ్ భారత్ వాసి అని చెప్పేసి అక్కడ ఇంటర్నేషనల్ ఈవెంట్ ఒకటి చేసినాము. ఇప్పుడు Raj Garba volume six five years Dandiya Raj Garba volume five వరకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు వాల్యూమ్ సిక్స్ ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాము. సో మీరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
ఇది మా సిక్స్త్ రాజ్ గర్బా ఈవెంట్ అనమాట. గత ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఎల్బీ నగర్లో గ్రాండ్గా రాజ్ గర్బా వాల్యూమ్ సిక్స్ని చేస్తున్నాం అనమాట. సో మా ఈవెంట్ డేట్స్ వచ్చేసి fourth, fifth, sixth October, Friday, Saturday, Sunday. ఈ ఈవెంట్లో మొత్తం అంతా ఎట్లా అంటే ఫ్రా ఫ్యామిలీ ఫ్రెండ్లీ అనమాట. సో పిల్లలకు వచ్చేసి గేమ్ జోన్ ఉంటుంది, ఫ్యామిలీ పెద్దవాళ్ళకు వచ్చేసి డీజే, బ్యాండ్ ఇవన్నీ సెటప్ ఉంటుంది అనమాట. సో అది కాకుండా ఫుడ్ లవర్స్కి స్టాల్స్ కూడా, ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి. సో అది కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇది కాకుండా మా దాంట్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి.
సనాతన ధర్మాన్ని రక్షిస్తున్న బ్రాహ్మణులకు రక్షణ కరువైందని పలువురు బ్రాహ్మణ సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. తన ఇంట్లో పూజలు చేసుకుంటున్న బ్రాహ్మణుడిపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని వారు పోలీసులను కోరారు. హైదరాబాద్ బర్కత్పురా బ్రాహ్మణ భవన్లో నిర్వహించిన సమావేశంలో బాధిత బ్రాహ్మణుడు కుండేటి ప్రసాద్ వర్మతో కలిసి బ్రాహ్మణ సంఘం నాయకుడు వెంకటరమణ శర్మ మాట్లాడారు.
ఇలాగే బోడుప్పల్లో ఇక్కడ వేదం కర్ణ కఠోరంగా ఉంది, వేద పాఠశాల ఉంటే మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆ కాలనీకి సంబంధించిన ఒక భూస్వామి, ఆ కాలనీ అధ్యక్షుడుగా చెప్పుకునే అతను బెదిరిస్తే మేం బెదరకుండా ఆ శశిభూషణ శర్మ సోమయాజి గారికి వేలాది మందిని వెళ్ళి ప్రదర్శనలు వెళ్ళి బాసటగా నిలిచాం. చేసి ప్రతి ఒక్కళ్ళకు పితృదేవతలు ఉంటారు. ఎవరో దివంగతులైన వాళ్లను తృప్తిపరచడానికి మనం చేసేదే పితృకార్యం. హిందూ అనుకున్న వాడు ఆ కార్యక్రమం చెయ్యాలి, చేస్తున్న వాళ్ళను ప్రోత్సహించాలి. కానీ అలా సేవా దృక్పథంతో చేసేటువంటి ప్రసాదుని ఇబ్బంది పెట్టిన వాళ్ళు నిజంగా కూడా అనేక అపచారాలకు లోనవుతారు. పితృదేవతలు శపిస్తారు ఇలాంటి వాళ్లను.
వాసులు నా ఇంటి మీదకి వచ్చి ఇది ఆపాలి, బంద్ చేయాలి, మీరు ఈ పిండాలు మాసికాలు పెట్టొద్దని చెప్పి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నా స్వతహాగా బ్రాహ్మణ్ణి, స్వతహాగా బ్రాహ్మణ్ణి. నేను ఈ కార్యక్రమాలు పదమూడేళ్ళుగా ఆ వారాసిగూడలో చేస్తున్నాను. కానీ గత నెల రోజులుగా నన్ను చాలా ఇబ్బంది పెడుతూ మానేయాలి మానేయాలి అని నన్ను పంపించేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిన్న రోజున కార్యక్రమం జరుగుతుంటే, పితృయజ్ఞం జరుగుతుంటే వచ్చి పది మంది మనుషులు వచ్చి అవన్నీ చెల్లాచెదరు చేసి వచ్చిన యజమానులని బ్రాహ్మణులని ఎల్లగొట్టి నా మీదకి దాడికి వచ్చారు. వచ్చి పైగా.
ఉన్నత విద్యను పేద ప్రజలకు దూరం చేసే కుట్రలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం విద్యారంగానికి ఆరు వేల కోట్ల నుండి రెండు వేల కోట్లకు బడ్జెట్ తగ్గించిందని ప్రొఫెసర్ హరగోపాల్ మండిపడ్డారు. ఈ మేరకు వచ్చే నెల ఇరవై నాలుగవ తేదీన ఓయూలోని ఠాగూర్ ఆడిటోరియంలో నిర్వహించనున్న పీడీఎస్యు అర్ధ శతాబ్ది ఉత్సవాలకు సంబంధించిన గోడపత్రికను పీడీఎస్యు నాయకులతో కలిసి హరగోపాల్ ఆవిష్కరించారు. గత యాభై ఏళ్లుగా శాస్త్రీయమైన, నాణ్యమైన, సమానమైన విద్య విద్యార్థులకు అందాలని కృషి చేస్తున్న ఏకైక సంస్థ పీడీఎస్యు అని కొనియాడారు. బీజేపీ ప్రభుత్వ హయాంలో విద్యారంగానికి ప్రాధాన్యత లేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు పాల్గొన్నారు.
పీడిఎస్యు గత యాభై ఏళ్ళుగా విద్యారంగ మార్పు కొరకని, విద్యారంగ ప్రజాస్వామిక కొరకని, విద్యను శాస్త్రీయ పద్ధతుల ద్వారా చెప్పాలని, అందరికీ సమానమైన ఉచితమైన నాణ్యమైన విద్య అందుబాటులో ఉండాలని నిరంతరంగా రాజీ లేకుండా పోరాడుతున్న సంస్థ ఇది. యాభై ఏళ్ల ఘన చరిత్ర కలిగినటువంటి విద్యార్థి సంస్థ వచ్చే యాభై ఏళ్ళలో నిర్వహించిన పాత్ర నిర్వహించవలసిన పాత్ర ఒక చరిత్రాత్మకమైన పాత్ర, వాళ్ళ మీద బాధ్యత ఉన్నది. ఇవాళ విద్యారంగము దేశవ్యాప్తంగా విపరీతమైన సంక్షోభంలో ఉంది. తెలంగాణ లాంటి రాష్ట్రంలో కేజీ టు పీజీ ఉచిత విద్య అనే నినాదము ఇచ్చినటువంటి రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదేళ్లలో జరిగిన విధ్వంసము, దాన్ని మనం ఎట్లా ఆ విధ్వంసి బయటపడాలి అనేటువంటి ఒక పెద్ద సవాలు ఇవాళ మన ముందున్నది. విద్యారంగానికి ప్రాధాన్యత లేదు, బడ్జెట్ కేటాయింపులు పూర్తిగా తగ్గిపోయాయి. చాలా షాకింగ్గా university grants commission.
Madhapur Sri Chaitanya college దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. నిన్న ఫుడ్ పాయిజన్తో వందకు పైగా విద్యార్థినులకు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో పలు విద్యార్థి సంఘాలు ఆందోళన చేశాయి. విద్యార్థి సంఘానికి శ్రీ చైతన్య సిబ్బందికి పరస్పర వాగ్వాదం ఘర్షణకు దారితీసింది. రంగంలోకి దిగిన పోలీసులు విద్యార్థి సంఘం నాయకులను మాదాపూర్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
పేరెంట్స్ తీసుకొని వచ్చినాం రాబాయ్, పేరెంట్స్ తీసుకొని వచ్చినాము. రా అంటారు రాబాయ్, చల్ మస్తు మర్యాద ఇచ్చేసినాము బాబు, నీకు మస్తు మర్యాద ఇచ్చేసినాము, మస్తు మర్యాద ఇచ్చేసినాము. మా పిల్ల హాస్పిటల్ ఉంది, మా పిల్ల హాస్పిటల్ ఉంది. ఏం క్యాంపస్ ఇది? గర్ల్ అని ఉందా, బాయ్ అని ఉందా? వాళ్ళకు కూడా తెలియదు. వీడు వీడు ఆగు,
బహదూర్పురా పోలీస్ స్టేషన్ పరిధిలో రింగ్ రోడ్డుపై వింటేజ్ కంటి బహదూర్పురా వెల్ఫేర్ అసోసియేషన్ కాలనీ వాసులు ధర్నాకు దిగారు. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. తమకు అన్యాయం చేస్తున్నారని నినాదాలు చేశారు స్థానికులు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేయడంతో బహదూర్పురా తహసీల్దార్ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత నెలకొంది.
है और पूरे लीगल डॉक्यूमेंट्स है हमारे पास, रजिस्ट्रेशन है हम लोगों के पास, बिल्डिंग परमिशन मिले से सो है पूरा हम लोग अब कंस्ट्रक्शन कर लेके उसमें रह रहे। हम लोगों का जिंदगी यहीं से, हम लोग मूसी के ऊपर धोबे हैं बहुत जने यहाँ पे, हम लोग काम कर लेके जीने वाले, सुबह में उठे तो नदी में काम कर नौकरियां कर लेने वाले। अब आप लोग आके एक ही दम हमारा घर तोड़ तुम बोलते हो, हम लोग तोड़ने देने देने का वास्ता नहीं पैदा ना हो तो।
और साहब हमारे का नहीं हाउसिंग बोर्ड सोसाइटी है साहब, ये हाउसिंग बोर्ड सोसाइटी के अंदर पांच पांच एम एल ए, दो दो
हमारे बस्ती हमारे
हमारा हम यही रहेंगे।
हमारा
మాకు ఏమొద్దండి, ఏమొద్దు మాకు. మా ఇల్లు మాకు మేము అరవై ఏళ్ళు, యాభై ఏళ్ళ నుంచి మా మామ మాకు సంపాదించుకొని పెట్టుకున్నాం మేము. మాకు ఏమొద్దు, మా ఇల్లు మాకు ఇచ్చేసేయండి. మా ఇల్లు మాకు ఇచ్చేసేయండి. మాకు ఏమొద్దు.
साहब और सबसे बड़ी प्रॉपर्टी टैक्स है, लाइट बिल है।
ఆడొక్కడే కూర్చున్నాడా? ఆయన ఒక్కడే కూర్చున్నాడా సీట్ల? మేము ఎన్నడన్నా ఈడ కంప్లైంట్ చేసినామా? మా ఇంట్లో వాటర్ వచ్చినాయి, మా సామాన్లు ఖరాబ్ అయినాయి అనాలి. మా ఇంటికి నీళ్లు తగలే. ఇప్పుడు గండిపేట ఇడుస్తాడా, హిమాయత్ సాగర్ ఇడుస్తాడా, ఎన్ని గేట్లు ఇడుస్తాడా ఇడవమని. ఇప్పుడు మా ఇంట్లో కాగర్ జరిగినాయా? మేము కుద్దు కాల్ చేసిపోతాం.
అంబర్పేట శివం రోడ్ ఆజం కాంప్లెక్స్ వద్ద రోడ్డు కుంగింది. ఈ గుంతలో టిప్పర్ లారీ వాహనం దిగిపోవడంతో ట్రాఫిక్ భారీగా స్తంభించిపోయింది. దగ్గరుండి అధికారులను సమన్వయం చేస్తూ సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నారు బాగ్ అంబర్పేట్ బీఆర్ఎస్ కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి.
షామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో జగన్గూడలో వృద్ధురాలిని మోసగించి బంగారు వెండి నగలు దోచుకుని పారిపోయిన దంపతులను పోలీసులు పట్టుకున్నట్లు మేడ్చల్ జోన్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. షామీర్పేట పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో దోపిడీకి సంబంధించిన వివరాలను డీసీపీ వివరించారు.
ఈ నెల ఇరవై మూడో తారీఖున ఒక వృద్ధ మహిళ మీద హత్యా ప్రయత్నం చేసి ఆమెను నమ్మించి ఆమె యొక్క వయసుని ఆసరాగా తీసుకొని సాయం చేసినటువంటి మనిషినే అమాయకంగా ఆమెను చంపి ఆమె మీద ఉన్నటువంటి బంగారపు వస్తువులని దోచుకోవాలనే ఒక పథకం ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది. ఆ ప్లాన్లో భాగంగా వనరాశి నరసింహ ఇతను అంటే వేగబాండుగా తిరుగుతూ ఫినాయిల్, యాసిడ్, బాత్రూంలో వాడేటువంటి ఫినాయిల్, యాసిడ్ అమ్ముతూ అని చెప్పేసి ఊరూరు తిరుగుతూ వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక సంవత్సరం అంతకంటే ఎక్కువ ఉండకుండా అక్కడ ఫస్ట్ నమ్మించి ఎవరినో ఒకరిని అక్కడ మోసం చేయటం వీళ్ళ యొక్క ప్రవృత్తిగా మార్చుకొని చేస్తూ పోతే కూడా ఆ ముసలామనే సాయం తీసుకొని ఆ ముసలామ ద్వారా ఇల్లు ఇప్పించుకొని ఒక ఐదారు రోజులు ఆ నమ్మబలికించి వీళ్ళ వీళ్ళకి ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకున్నాడు ఈ ముద్దాయిలకి. ఒక వాళ్ళ పాప బర్త్డే ఉందని చెప్పేసి పిలిపించి ఆమెకి మందు తాపించి ఆ కొద్దిగా స్పృహ కోల్పోగానే ఆమె ఆమె నోరు ఇవన్నీ మూసేసి ఒంటి మీద ఉన్నటువంటి బంగారు వస్తువులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకొని మెడ మీద కూడా తాడుతోటి బలంగా లాగడం.